నమస్తే. కుంభమేళా ఏంటి? ఈ జనం సమీకరణ ఏంటి? ఈ వ్యాపారం ఏంటి? అసలు ఇంతింత డబ్బు ఇన్వెస్ట్ చేయడం ఏంటి అని చెప్పేసి సోకాల్డ్ సెక్యులర్ బ్యాచ్ అంతా కూడా తెగ గింజుకుంటోంది కదా. తాజాగా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గే కూడా ఇష్టారీతిగా మాట్లాడాడు. గంగలో మునక వేస్తే పాపాలు పోతాయా, ఎందుకంత జనాన్ని పోలింగ్ చేస్తున్నారు అక్కడ అని చెప్పేసి. అంటే హిందుత్వానికి వ్యతిరేకంగా ఆయన మాట్లాడుతున్నట్లేగా. మనం ప్రశ్నిస్తే ఆయన బీజేపీని అంటే నీకేంటి ప్రాబ్లం అంటారు. అరే బీజేపీని అంటున్నావో హిందువులు అంటున్నావో ఆ మాత్రం అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం అనుకుంటున్నారా? సో వీళ్ళందరి లక్ష్యం ఏంటి అంటే హిందూ ధర్మము, ఆ హిందూ ధర్మం చుట్టూ ఉన్నటువంటి వ్యవస్థలు అన్ని కుప్పకూలిపోవాలి, దేశం చిన్నాభిన్నమైపోవాలి, తద్వారా వీళ్ళ రాజకీయ పబ్బం నెట్టుకు రావాలి, అంతే, ఇంకేమీ లేవు. కేవలం అధికారంలో ఉండాలి, అమ్ముడు పోయారు కాబట్టి ఎవరికైతే అమ్ముడు పోయారో వాళ్ళకి న్యాయం చేయాలి. ఇదే వీరి యొక్క నిర్లజ్జ లక్ష్యం. ఒకసారి మనం మహాకుంభమేళా నిర్వహించడానికి ఆ తాత్కాలిక టెంట్ల నుంచి మొత్తం రోడ్లు, వాటి గురించి అయ్యే ఖర్చు, దాని చుట్టూ ఉన్న ఆర్థిక వ్యవస్థ గురించి ఒక చిన్న రఫ్ లెక్క ఏంటి అంటే, మహాకుంభమేళా నిర్వహించడానికి తాత్కాలిక టెంట్ సిటీ నిర్మించడానికి, రోడ్లు వేయడానికి, శానిటేషను, భద్రత, ఇతర సదుపాయాలు వాటిపై ఖర్చు చేయడానికి సుమారుగా ఎంత ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఖర్చు అవుతుంది అయ్యింది అని ఒక అంచనా. దీంట్లో ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పెట్టుకుంటే రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం పెడుతుంది. అంటే ఈ మత తంతుకు ఇన్ని వేల కోట్ల రూపాయల ప్రజాధనం తగలేయాలా? ఆ డబ్బులతో హాయిగా హాస్పిటల్స్ కట్టవచ్చు కదా, యూనివర్సిటీలు, విద్యాలయాలు కట్టవచ్చు కదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. దేశం అభివృద్ధి చెందడం లేదు అంటే ఇదిగో ఇటువంటి బుర్రలేని ఖర్చులు పెట్టడం వల్లే అని కూడా మేధావులు తొందరపడి కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఈ కుంభమేళా వల్ల సుమారుగా రెండు నుంచి నాలుగు లక్షల కోట్ల రూపాయల వ్యాపారం జరిగే అవకాశం ఉంది. ఇది ఒక అంచనా మాత్రమే. కనీసం రెండు లక్షల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది అని ఆల్ ఇండియా ట్రేడర్స్ ఫెడరేషన్ చెబుతోంది. ఈ ఆల్ ఇండియా ట్రేడర్స్ ఫెడరేషన్ అంచనా ప్రకారం నలభై నుంచి నలభై ఐదు కోట్ల మంది ఈ కుంభమేళాకు వస్తారని, ఒక్కొక్కరు కనీసం ఒక ఐదు వేల రూపాయలు ఖర్చు చేస్తే అది సులువుగా రెండు లక్షల కోట్ల రూపాయల వ్యాపారానికి దారితీస్తుంది అని చెప్తున్నారు. దీనిలో ఒక్క హోటల్ పరిశ్రమకు ఆదాయం యాభై వేల కోట్ల రూపాయలు, ఆహార పదార్థాలు, పానీయాలు మరొక ఇరవై వేల కోట్ల రూపాయలు, పూజా సామాగ్రి ఇరవై వేల కోట్ల రూపాయలు. ఇవన్నీ అంచనాలు మాత్రమే, ఇంతకంటే ఎక్కువ జరగవచ్చు. అలాగే చిన్న వ్యాపారుల సంఘం వేస్తున్నటువంటి అంచనాలు కూడా ఒక యూపీ ప్రభుత్వానికే సుమారుగా ముప్పై వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది అని కూడా అంచనా. ముంబైలో ప్రముఖ చార్టర్డ్ అకౌంటెంట్, ఆర్థికవేత్త, U P development forum chairman Pankaj Gandhi Jaiswal ఈయన ప్రకారం భారతదేశ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా సాంస్కృతిక పండుగ ఉత్సవాలతో ముడిపడి ఉంది. ప్రాంతీయంగా జరిగే జాతరలు, పండుగలు, ఉత్సవాలు, సంతలు, జాతీయ స్థాయిలో జరిగే పుష్కరాలు, కుంభమేళాలు ఇవన్నీ కూడా భారత ఆర్థిక వ్యవస్థకు ఎప్పటికప్పుడు చైతన్యం తీసుకువస్తాయి. అందుకే పాశ్చాత్య దేశాల ఆర్థిక వ్యవస్థల్లో తరచుగా ఊహించే ఆర్థిక మాంద్యం లక్షణాల సైకిల్స్ భారత ఆర్థిక వ్యవస్థల్లో రావు అని చెప్పారు.
రెండు వేల పంతొమ్మిది కుంభమేళాకు సుమారుగా ఇరవై నాలుగు కోట్ల మంది వచ్చారు. ఒక్క రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకే లక్షా ఇరవై వేల కోట్ల రూపాయలు జతకూడింది. ఇది రెండు వేల పదమూడు కుంభమేళా సంఖ్యతో పోలిస్తే రెట్టింపైంది. అందుకని ఈసారి నలభై కోట్ల యాత్రికులు వస్తారని అంచనా వేశారు. మొత్తం అన్ని ఖర్చులు కలుపుకుంటే ఆ అంచనా ప్రకారం యాత్రికుడు సరాసరి పదివేల రూపాయలు ఖర్చు పెడతాడు. నాలుగు లక్షల కోట్ల రూపాయలు దేశ ఆర్థిక వ్యవస్థల్లోకి వస్తాయి. ఇది సుమారుగా ఒక శాతం జీడిపి వరకు ఉంటుంది అని జైస్వాల్ గారు చెప్తున్నటువంటి మాట. ఇదిలా ఉండగా దేశ విదేశ విద్యా సంస్థలు ఇతరులు కుంభమేళాపై రీసెర్చ్ చేయడానికి తమ టీమ్స్ని పంపించాయి. వీటిల్లో ముఖ్యమైనవి హార్వర్డ్, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలు, అలాగే గేట్స్ ఫౌండేషన్, ఎయిమ్స్, ఐఐఎం, అలాగే ఐఐటి, జేఎన్యూ, జాతీయ పోలీస్ అకాడమీ మొదలైనవి ఉన్నాయి. ఈ భారీ ఈవెంట్ని ఎలా నిర్వహిస్తున్నారు, ఇన్ని కోట్ల మంది యాత్రికుల్ని ఎలా మేనేజ్ చేస్తున్నారు, భద్రతా విషయాలు, సాంఘిక సాంస్కృతిక విషయాలు, పర్యావరణ ప్రభావం, టూరిజం, అలాగే హోటల్ వ్యాపారాలపై ప్రభావం, టెక్నాలజీ ఎలా ఉపయోగించవచ్చు, ఇటువంటి పలు విషయాలపై ఈ టీమ్స్ రీసెర్చ్ చేస్తున్నాయి. ఇప్పటికీ వీరు యూపీ ప్రభుత్వానికి రిపోర్ట్ కాపీలు ఇస్తారు. భవిష్యత్తులో నిర్వహించే కార్యక్రమాలను మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి ఈ రిపోర్ట్స్ ఉపయోగపడతాయి. ఇది యూపీ ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేస్తున్నటువంటి ఒక విషయం. జస్ట్ ఒక ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టి నలభై ఐదు రోజుల్లో రెండు లక్షల కోట్ల రూపాయల వ్యాపారం సాధించడం ప్రపంచంలో మరెక్కడైనా జరుగుతుందా ఒకసారి చెప్పండి. అంటే వీళ్ళ భాషలో చెప్పాలంటే ఇదంతా కూడా వ్యాపారము, వ్యవహారము అని మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకంటే మన విశ్వాసాలకు ఎప్పుడు కూడా వాళ్ళు ఎగతాళి చేస్తారు కదా. సరే, ఇదంతా కూడా సనాతన ధర్మం, దాంట్లో ఉండేటటువంటి ఆచారం, పరంపర, ఆ విశ్వాసం, భగవంతుడు ఇచ్చినటువంటి అనుగ్రహం వెరసి జరుగుతున్నటువంటి ఒక సహజ సిద్ధమైన ఆరోగ్యకరమైనటువంటి ఆర్థిక ప్రక్రియ. ఇది ఒక చైన్ లాంటిది. దీన్ని కట్ చేయాలి, దీన్ని నాశనం చేయాలని చెప్పేసి రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. ఎన్నాళ్ళు ధర్మం ఎలా నిలుస్తుందో అన్నాళ్ళు భారతదేశానికి తిరుగులేదు. ఈ విషయాన్ని మనం తప్పకుండా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అప్డేట్స్ కోసం భరతవర్షను ఫాలో అవుతూనే ఉండండి. జై హింద్, జై భారత్.